నుండి దూరం ఉండడానికి చాలా ఆస్కారం, చాలా సులభం అనేది అవుతుంది. మొదటిది, ఆ పుణ్యం చేయడం వల్ల లేక ఆ పాపాన్ని వదలడం వల్ల లాభం ఏంటి, ఘనత, ఫదీలత్ ఫస్ట్. రెండో విషయం, ఆ పుణ్యాన్ని విడనాడితే, చేయకుంటే, లేక ఆ పాపాన్ని చేస్తే శిక్ష, అజాబ్ ఏమిటో అది తెలుసుకోవడం. ఏందా? మూడో విషయం, ఈ పుణ్యకార్యం చేయాలని ఆదేశం ఇచ్చిన వాడెవడు? ఈ చెడు కార్యానికి దూరం ఉండాలని ఆదేశం ఇచ్చిన వాడెవడు? ఎవరు? అల్లా. అది మనసులో నాటుకొని ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న సామెత అక్కడ గమనించాలి. ఒక ఫ్రెండ్ మరో ఫ్రెండ్కు, అరే కొంచెం నీళ్ళు ఇవ్వరా అని అంటే, నీకేమైందిరా, నువ్వు గట్టిగానే ఉన్నావు కదా, పోయి తీసుకోపో అని అంటాడు. కానీ ఒక మేనేజర్ కానీ, లేకుంటే ఎవరైనా సార్ కానీ, లేకుంటే షేఖ్ సాబ్ కానీ, ఎవరైనా కొంచెం నీళ్ళు ఇవ్వడంటే ఆ లేచి నిలబడి నీళ్లు ఇవ్వడం తన గురించి ఎంతో అదృష్టంగా భావించుకుంటాడు. అవునా కదా? పని ఒకటే, నీళ్ళు ఇవ్వడమే. అదే స్నేహితుడు చెప్తే ఎలా రెస్పాన్స్ ఉండింది? అదే షేఖ్ సాబ్ లేక మేనేజర్, ఫ్యాక్టరీ యొక్క పెద్ద ఇన్ఛార్జ్ చెప్పేది ఉంటే దాని రెస్పాన్స్ ఎలా ఉండింది? అలాగే ఈ ఆదేశం ఇచ్చిన వారు ఎవరు? అల్లాహ్ అన్నటువంటి భావన కలగాలి. ఇప్పుడు విషయాలైనాయా? నాలుగో విషయం, ఆదేశం ఇచ్చిన ఆ అల్లాహ్ మనల్ని కనిపెట్టి ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఈ భావన కూడా మనలో రావాలి. ఈ నాలుగు విషయాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో పుణ్యం చేయడం, పాపాన్ని వదులుకోవడం చాలా సులభతరంగా అవుతుంది. అయితే సామాన్యంగా ఈ విషయం, ఈ మాట ఎందుకు వచ్చింది మనకు? తవాఫ్ అనేది దగ్గర నుండి చేస్తే తొందరగా అయిపోతుంది అని సంతోషపడతాము. కానీ ఈ సఫా మర్వాకు ఎలాంటి దీంట్లో షార్ట్ అనేది లేదు కదా, దీన్ని తగ్గించేది లేదు కదా అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా దీనిలో ఉన్న లాభం ఏంటో దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క లాభాలను, ఘనతలను, ఫదీలతలను, అల్లా యొక్క ఆదేశం ఇది. ఆ రోజుల్లో ఏ ఒక్క మనిషి అక్కడ లేడు, కేవలం ఒక స్త్రీ జాతి చిన్న పాపను ఎంబడించుకొని ఎలా 7 సార్లు చక్కెర కొట్టింది. అలాంటి ఆ విషయాలను మనం గుర్తుకు తెచ్చుకుంటే, ఆనాటి కాలాల్లో ఎండలో చేసేవారు, ఎలాంటి సౌకర్యం అనేది లేదు. ఇటువైపు నవ్వుకుంటా, అటువైపు నవ్వుకుంటా. ఇప్పుడు నీడలు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, అన్ని రకాల నడవడానికి ముళ్ళు గుచ్చకుండా ఎంత క్లీన్ రాయి ఉంది. అల్లాహు అక్బర్, ఎంతటి సౌకర్యం. ఆ తర్వాత సోదరులారా, జంజం నీళ్ల గురించి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా గొప్ప శుభవార్త చెప్పారు. జంజం నీళ్లు ఇహలోకంలో, ఈ ప్రపంచంలో చాలా శుభప్రదమైన నీరు. ఆ నీరు ఆకలితో ఉన్న వారికి అన్నంగా పనిచేస్తుంది, దాహంతో ఉన్న వారికి నీళ్లుగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఎవరైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు వారికి స్వస్థత కలగాలనే సదుద్దేశంతో తాగితే అల్లా వారికి షఫా, స్వస్థత కూడా ప్రసాదిస్తాడు. ఇంకా సోదరులారా, హజ్లో అతి గొప్ప కార్యం 9వ తారీఖున అరఫాత్ మైదానంలో అరఫాలో ఖియాం చేయడం, అక్కడ నిలవడం. ఆ రోజు కంటే, అరఫా రోజు కంటే ఎక్కువ ఘనత గల రోజు ఈ సంవత్సరంలోని 360 రోజుల్లో ఏ ఒక్క రోజు లేదు. ఆ రోజు ఎంతమందిని అల్లాహు తాలా నరకం నుండి తీసి స్వర్గంలో పంపుతాడో మరే రోజు అంత పెద్ద సంఖ్యలో మరే రోజు విడుదల చేయడు. అంతేకాకుండా ఆ రోజు అల్లాహు తాలా తన దాసులకు చాలా దగ్గరగా అవుతాడు, సమీపంలో ఉంటాడు. అప్పుడు తన దేవదూతల ముందు అల్లాహు తాలా గర్వంతో చెప్పుతాడు, అరఫాతులో వచ్చిన నా ఈ దాసులు ఏం కోరుతున్నారు? దేవదూతలు అంటారు, ప్రభువా, వారు నీ యొక్క సంతృష్టిని కోరుతున్నారు, మరి నీ యొక్క స్వర్గంలో ప్రవేశించాలని కోరుతున్నారు. అప్పుడు అల్లా అంటాడు, నేను మీ అందరినీ మరియు సర్వ సృష్టిని సాక్షిగా చెప్పి అంటున్నాను, వీరందరి పాపాలు ఈ ప్రపంచంలో ఉస్కెలో ఉన్నటువంటి అణువణువుకు సమానంగా వీరి పాపాలు ఉన్నప్పటికీ ఆ పాపాలన్నిటినీ నేను క్షమించాను. ఆ పాపాలన్నింటినీ కూడా నేను క్షమించాను. అంతేకాదు, మరొక హదీసులో ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, మీరందరూ సాక్షిగా ఉండండి, నేను వీరిని, వీరు ఎవరెవరి గురించి దువాలు చేశారో వారందరినీ క్షమించాను. వీరిని మరియు ఎవరెవరి గురించి దువాలు చేశారో వారందరినీ కూడా క్షమించాను. సోదరులారా, అరఫా రోజులో కొందరు మన సోదరులు చాలా టైం వృధా చేస్తారు. అలా చేయకుండా తమ ఎక్కువ సమయం దేంట్లో గడపాలి? అల్లాతో దువా చేయడంలో గడిపే ప్రయత్నం చేయాలి. ఇందులో మనకు చాలా లాభములు ఉన్నాయి. ఇంకా మనం కేవలం మన గురించే కాకుండా మన భార్య, పిల్లలు, భర్తల గురించి, తల్లిదండ్రుల గురించి, సంతానం గురించి, మన బంధువుల గురించి, ముస్లింల గురించి, అందరి లాభాల గురించి, అందరి యొక్క క్షేమం గురించి అల్లాతో దువా చేస్తూ ఉండాలి. ఇంకా సోదరులారా, ఎవరైతే ముజ్దలిఫాలో రాత్రి గడుపుతారో వారి యొక్క పాపాలను కూడా అల్లా మన్నిస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సందర్భంలో అర్ఫాత్ నుండి బయలుదేరే ముందు చెప్పారు. ఇంకా మినాకు వెళ్ళిన తర్వాత మినాలో శైతాన్కు రాళ్ళు కొడతారు, జమరాత్కు రాళ్ళు కొడతారు. దాని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ప్రతి ఒక్క రాయికి బదులుగా ఒక రాయి ఏదైతే కొడతారో అల్లాహు అక్బర్ అని, ప్రతి ఒక్క రాయికి బదులుగా ఘోర పాపాల్లోని ఒక పాపం అల్లా మన్నించేస్తాడు. కబీరా గుణ అనేది ఏదైతే అంటారో, ఘోర పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిలోని ప్రతి ఒక్క రాయికి బదులుగా ఒక పాపాన్ని అల్లా మన్నించేస్తాడు. అందుగురించి సాధ్యమైనంత వరకు స్వయంగా వెళ్ళి రాళ్ళు కొట్టే ప్రయత్నం చేయాలి. ఇంకా అక్కడ రాళ్ళు కొట్టడంలో కోపాలు ద్వేషాలు కాకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ అల్లా యొక్క జికిర్ చేస్తూ అల్లా ఆదేశాన్ని ప్రవక్త పద్ధతి ప్రకారంగా మనం పూర్తి చేస్తున్నాం అన్నటువంటి భావన ఉండాలి. ఇంకా కుర్బానీ ఏదైతే మనం చేస్తామో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాని గురించి చెప్పారు. ఈ కుర్బానీ ప్రళయ దినాన మీ గురించి అల్లాహు తాలా కూడబెట్టి ఉంచుతాడు, చాలా భద్రంగా ఉంచుతాడు. అక్కడ మీకు చాలా లెక్కలేనన్ని పుణ్యం దాని గురించి మీకు ప్రసాదిస్తాడు. ఇంకా హజ్లో కానీ ఉమ్రాలో కానీ మనం శిరోముండనం, సౌరం చేయించుకోవడం కూడా చాలా ముఖ్యం. ఈ రోజుల్లో మూడు రకాల విషయాలు మనం చూస్తాము. ఒకటి గుండు అని అంటాము, రెండవది మిషన్, మూడవది కటింగ్. అయితే గుండు చేయించుకోవడంలో ఎక్కువ పుణ్యం ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుండు చేయించుకునే వారి గురించి 3 సార్లు అల్లా వారిని కరుణించాలి అని దువా చేశారు. ఇంకా ఒక్క వెంట్రుక, ఒక్కొక్క వెంట్రుకకు బదులుగా ఒక్క పుణ్యం లభిస్తుంది, ఒక్క పాపం తరుగుతుంది అని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు శుభవార్త ఇచ్చారు. అంతేకాకుండా నీవు నీ హజ్ పూర్తి చేసి ఎప్పుడైతే నీవు క్షౌరం చేయించుకుంటావో, నీ తల కొరిగించుకుంటావో, అప్పుడు భూమిపై పడే ప్రతి వెంట్రుకకు బదులుగా అల్లా ప్రళయ దినాన నీకు కాంతిని, నూర్ ప్రసాదిస్తాడు అని తెలిపాడు. ఈ నూర్ అన్నది ఏంటిది, కాంతి అన్నది ఏంటిది, దాని అవసరం ఒక విశ్వాసికి ఎక్కడెక్కడా పడుతుంది, అది ఎంత ముఖ్యమనేది మరో టాపిక్లో మీరు వినే ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దాని గురించి మనం ఇంతకుముందు చెప్పి కూడా ఉన్నాము, ఇన్షాల్లా మరి ముందు కూడా దాని గురించి తెలుపుతాము. ఆ తర్వాత హజ్కు సంబంధించిన సర్వ కార్యాలు పూర్తి చేసుకొని ఒక హాజీ ఎప్పుడైతే తవాఫె విదా చివరి కార్యం చేస్తాడో ఆ సందర్భంలో ఒక దేవదూత వచ్చి తన రెండు చేతులు హాజీ యొక్క రెండు భుజాల మధ్యలో పెట్టి ఇక నీవు నీ భవిష్యత్తులో సదాచరణ సత్కార్యాలు చేస్తూ ఉండు, భూతంలో జరిగిన నీ పాపాలన్నీ కూడా మన్నించబడ్డాయి అని దీవెనలిస్తాడు, దువా చేస్తాడు, శుభవార్త తెలుపుతాడు. అందుగురించి సోదరులారా, హజ్ యొక్క ఈ ప్రయాణంలో ఏ కొంత శ్రమ ఎదురైనా కానీ, ఏ చిన్న కష్టం వచ్చినా కానీ, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ, మన భాష తెలియని, మన యొక్క గుణం, మన యొక్క అలవాట్లకు వ్యతిరేకమైన ఎందరో వ్యక్తులను మనం కలుస్తాము. అలాంటప్పుడు తొందరపాటు పడకుండా మన పనే ముందు ఒడ్డెక్కాలి, మన కార్యం ముందు జరగాలి అన్నటువంటి తొందరపాటు లేకుండా పరస్పరం సహకరించుకుంటూ ఎంత మనం ఈ హజ్ కార్యాలను నెరవేరుస్తామో అంతే పుణ్యం అనేది మనకు ఎక్కువగా దొరుకుతుంది. ఇప్పటి వరకు హజ్ మరియు హజ్కు సంబంధించిన ఏ ముఖ్య కార్యాలైతే ఉన్నాయో దాని గురించి ఏ ఘనతలు, ఏ లాభాలు, ఏ హదీసుల ద్వారానైతే విన్నామో ఆ హదీసులన్నీ కూడా అల్లా యొక్క దయవల్ల ప్రామాణికమైనవి. ఏ ఒక్క హదీస్ కూడా లైఫ్ లేదు అల్లా యొక్క దయవల్ల. షేఖ్ అల్బానీ రహమతుల్లా అలీ గారి యొక్క ప్రఖ్యాతిగాంచిన ఒక గ్రంథం సహీహు తర్గీబులో కితాబుల్ హజ్ చాప్టర్ నుండి ఈ విషయాలు మీకు తెలపడం జరిగింది. అల్లా మనందరికీ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతి ప్రకారంగా హజ్ చేసే భాగ్యం కలుగజేయుగాక. ఆమీన్. మరియు ఈ హజ్ ద్వారా మనకు, మన సంతానానికి, మనందరికీ కూడా చాలా చాలా అనేక లాభాలు అల్లా ప్రసాదించుగాక. ఇహ పర లాభాలతో పాటు అల్లాహ్ తాలా ప్రళయ దినాన మనందరి పాపాల్ని క్షమించి స్వర్గంలో ప్రవేశింపజేసి ఆయన యొక్క శుభ దర్శన భాగ్యం కూడా అల్లా మనకు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.